నమస్కారం అండి, నా పేరు doctor Rukesh, consultant paediatrician at Paramitha Hospital, Madinaguda and Chandanagar. So ఈరోజు టుడే మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి స్క్రీన్ టైం అండి. స్క్రీన్ టైం చాలా ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి పేరెంట్స్కి అవగాహన ఉండాల్సిన టాపిక్. ఎందుకంటే ఇది డైలీ మనం చూస్తూ ఉంటాము, అన్ని ఇంట్లో అందరింట్లో మనము స్క్రీన్ పిల్లలు స్క్రీన్ చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పేరెంట్స్కి ఈ స్క్రీన్ టైం యొక్క అవగాహన అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ముందుగా స్క్రీన్ టైం అనగా ఏమిటి అంటే, స్క్రీన్ టైం అంటే ఏమిటి అంటే, సో ఎలక్ట్రానిక్ స్క్రీన్ ఉన్న ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే mobile phone, iPad, T V, laptop, ఇలా స్క్రీన్ ఉన్న ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంతసేపు ఎక్స్పోజ్ అవుతున్నారు పిల్లలు అనేది మనకు స్క్రీన్ టైం అండి. సో ఈ స్క్రీన్ టైం కోసం అంటే ఒక పిల్లల ఏజ్ గ్రూప్లో ఎంతసేపు చూడొచ్చు, లిమిటేషన్ అంటే ఎంతసేపు చూడొచ్చు అలౌడ్ అనేది మనం చూసుకున్నట్టయితే as per W H O guidelines, W H O plus Indian paediatrics guidelines ప్రకారం మనకి ఎలా ఉంటుందంటే, మొదటి రెండు సంవత్సరాలు పిల్లలకి అసలు జీరో స్క్రీన్ టైం అండి. అంటే వాళ్ళకి స్క్రీన్ అనేది చూపించకూడదు. బట్ ఒకవేళ గ్రాండ్ పేరెంట్స్ కానీ దూరం చుట్టాలు కానీ వీడియో కాల్ మాట్లాడుకున్నట్టయితే కొద్దిసేపు వీడియో కాల్ అనేది అలౌ చేయొచ్చండి. తర్వాత టూ టు ఫైవ్ ఇయర్స్ పిల్లల్లో మాత్రం మనకు అలౌడ్ స్క్రీన్ టైం వచ్చేసి ముప్పై నిమిషాల నుంచి వన్ అవర్, అంటే ఒక గంట సేపు వరకు మనము స్క్రీన్ చూసే అవకాశం అయితే ఉందండి. సో అంతకుమించి మనము ఎక్కువ ఎంకరేజ్ చేయకూడదు. ఆ ముప్పై నిమిషాల నుంచి వన్ అవర్ కూడా ఎడ్యుకేషనల్ స్క్రీన్ టైం అంటే మనకు ఆన్లైన్ క్లాసెస్ కానివ్వండి, లేదంటే బాబుకి చైల్డ్కి ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా అవసరం ఉండి చూసుకుంటే బెటర్ అండి. అది కూడా అండర్ సూపర్విజన్, అంటే పేరెంట్స్ సూపర్విజన్లో ఆ స్క్రీన్ టైం అనేది అలౌడ్ అండి. ఇంకొకటి next age group five years to ten years మధ్యలో పిల్లలకైతే one to two hours allowed screen time అనేది ఉందండి. సో వీళ్ళకి కూడా ఈ వన్ టు టూ అవర్స్లో ఎడ్యుకేషనల్ స్క్రీన్ టైం అనేది అలౌడ్. రిక్రియేషనల్ స్క్రీన్ టైం ఎంత తక్కువగా ఉంచితే అంత మంచిదండి. నెక్స్ట్ అడోల్సెంట్ ఏజ్ గ్రూప్ అంటే పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల పిల్లలకైతే two to three hours allowed చేయొచ్చండి స్క్రీన్ టైం. సో ఇది కూడా సూపర్విజన్, పేరెంట్స్ సూపర్విజన్ అంటే పిల్లలు ఏం చూస్తున్నారు, కంటెంట్ ఏమిటి అనేది తెలుసుకొని ఉంటే బెటర్ అండి. సో ఎందుకు ఈ స్క్రీన్ టైం గురించి తెలుసుకోవాలి అంటే, సో ఈ స్క్రీన్ టైం పిల్లల్లో పెరగడానికి కారణాలు ఏమిటి అంటే, చూస్తున్నాము ఇంతకుముందు అన్ని జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవండి. సో గ్రాండ్ పేరెంట్స్, రిలేటివ్స్ అందరూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు వచ్చేసి మనం సిటీస్లో కానీ టౌన్స్లో కానీ చూస్తున్నట్టయితే అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉన్నాయండి. సో ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల మనకి పిల్లలు అనేది ఎక్కువ స్క్రీన్ టైంకి ఎక్స్పోజర్ అయ్యే ఛాన్స్ ఉందండి. అంటే ఇద్దరు పేరెంట్స్ వర్కింగ్ ఉండడం వల్ల బేబీతో పిల్లలతో ఎక్కువ టైం ఇవ్వలేకపోవడం, బేబీని గ్రాండ్ పేరెంట్స్ దగ్గర వదిలేయడం, లేదంటే బేబీ సిట్టర్ ఆయా దగ్గర వదిలేయడం. బేబీ సిట్టర్ ఆయా వాళ్ళు ఏమిటి అంటే మొబైల్ ఫోన్ బాబుకి కానీ పాపకి కానీ చేతిలో పెట్టడం వల్ల కామ్ అయిపోతారు, మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టరు, సతాయించరు, ఏడవడం ఆపేస్తారు. అలాంటి పద్ధతిలో మొబైల్ ఫోన్ పిల్లల చేతికి ఇచ్చినట్టయితే ఈ స్క్రీన్ టైం అనేది పెరుగుతుందండి. ఇంకొకటి ఏమిటంటే కోవిడ్, ఈ కోవిడ్ పాండమిక్ వల్ల స్క్రీన్ టైం అనేది పిల్లలు పెరిగిందండి. కోవిడ్ కంటే ముందు పిల్లలకి స్కూల్కి వెళ్ళడం, అవుట్డోర్ యాక్టివిటీ ఉండడం, వేరే పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం లాంటివి ఉండేవండి. కానీ కోవిడ్ పాండమిక్లో ఏమైంది అంటే మనకి హోమ్ ఐసోలేషన్ ప్లస్ స్కూల్స్ లేకపోవడం వల్ల, ఇంట్లోనే ఉండి పిల్లలు అవుట్డోర్ యాక్టివిటీ లేకపోవడం వల్ల స్క్రీన్ టైం అనేది బాగా అలవాటు అయ్యారండి. సో ఈ టూ మేజర్ రీజన్స్ వల్ల పిల్లల్లో ఇప్పుడు మనము స్క్రీన్ టైం అనేది ఎక్కువ చూస్తున్నాం. ఇంకొక ముఖ్య కారణం ఏమిటంటే మొబైల్ ఫోన్, టీవీ లేదా మన ఐప్యాడ్ అనేవి మన జీవితంలో ఒక భాగంలాగా అయ్యాయండి. మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు మొబైల్ ఫోన్ లేనిదే మనకు ఏ పని జరగదు. సో ఇలా మొబైల్ ఫోన్ అనేది మన డే టు డే లైఫ్లో పార్ట్ అయిపోవడం వల్ల, సో అవైలబిలిటీ ఎక్కువగా ఉండడం వలన స్క్రీన్ టైం అనేది పిల్లల్లో పెరగడానికి కారణం. సో ఇదండి స్క్రీన్ టైం గురించి ఒక షార్ట్ వీడియో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే పీడియాట్రిషియన్, చిల్డ్రన్ డాక్టర్ని మీట్ అవ్వచ్చండి. Thank you very much for watching the video.